పెంచలకోనలో బ్రహ్మోత్సవాల దుకాణాలకు వేలంపాట. జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన రాపూరు మండలంలో వెలసి ఉన్న పెంచలకోనలోని లక్ష్మీ నరసింహస్వామి మే నెలలో జరగనున్న బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈవో పోరెడ్డి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గురువారం తాత్కాలిక అంగళ్లకు వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా వేలంపాటలు మూడు వేల రుసుము చెల్లించి పాల్గొన్న వారు వేలంపాటను దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పెడుతున్నాం కాబట్టి తాత్కాలికంగా మేము దాన్ని రద్దు చేస్తున్నాం.
ఒక నిమిషం లైన్లో ఉండండి, చెప్తా.